పుష్ప 2 చిత్రంతో మరో బ్లాక్ బస్టర్ తన ఖాతాలో వేసుకుంది రష్మిక మందన్న. ఈ చిత్రంలో శ్రీవల్లి పాత్రలో మరోసారి ఒదిగిపోయింది. ఇప్పుడు మరోసారి తన పెర్ఫార్మెన్స్తో మ్యాజిక్ చేయడానికి రాబోతుంది ఈ బ్యూటీ. బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్, రష్మిక ప్రధాన పాత్రలో నటించిన ఛావా సినిమా ఫిబ్రవరి 14న రిలీజ్ కాబోతుంది. పీరియాడిక్ డ్రామాగా ఈ చిత్రం రూపొందింది. తాజాగా ముంబైలో ఈ సినిమా ట్రైలర్ రిలీజ్ పండుగ గ్రాండ్గా జరిగింది. అయితే అందులో రష్మిక మందన్న ఊహించని విధంగా రిటైర్మెంట్ గురించి మాట్లాడడం షాక్ ఇచ్చింది. వరుసగా యానిమల్, పుష్ప 2 వంటి భారీ బ్లాక్ బస్టర్లు కొట్టిన రష్మిక ఇలా రిటైర్మెంట్ అంటూ అనడం ఫ్యాన్స్ని అవాక్కయ్యేలా చేసింది. ఇక ఇటీవల కాలికి గాయమైనా కూడా రష్మిక ఈ ఈవెంట్కి రావడం విశేషం. జిమ్లో వర్కౌట్లు చేస్తుండగా ఆమె కాలికి గాయమైన సంగతి తెలిసిందే. అయినా సరే ఇబ్బంది పడుతూ ఈ ఈవెంట్లో మెరిసింది రష్మిక. చావా సినిమాలో సంభాజీ భార్య యేసుబాయిగా నటించే అవకాశం రావడం గౌరవంగా భావిస్తున్నా. ఒక నటిగా ఇంతకు మించి నాకేం కావాలి? ఈ సినిమా తర్వాత నేను సంతోషంగా రిటైర్ అయిపోతానని దర్శకుడితో ఒక సందర్భంలో నేను చెప్పాను. ఎందుకంటే అంత గొప్ప పాత్ర ఇది. ఈ సినిమా షూటింగ్ సమయంలో ఎన్నోసార్లు నేను ఎమోషనల్ అయ్యా. అంతెందుకు, ట్రైలర్ చూశాక కూడా ఇప్పుడు అదే ఫీల్ కలిగింది అంటూ రష్మిక చెప్పింది. ఈ మాటలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. అసలు రష్మిక ఇలా అనడమేంటి అంటూ ఫ్యాన్స్ టెన్షన్ పడుతున్నారు. అయితే సరదాగానే ఆమె చెప్పినా ఇంకెప్పుడు ఇలాంటి కామెంట్లు చేయొద్దంటూ ఫ్యాన్స్ రిక్వెస్ట్లు పెడుతున్నారు. మరోవైపు ఇదే ఈవెంట్లో హీరో విక్కీ కౌశల్ గురించి కూడా ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేసింది రష్మిక. విక్కీ కౌశల్ ఇందులో నాకు దేవుడిలా కనిపిస్తున్నాడు. ఈ సినిమా కోసం డైరెక్టర్ లక్ష్మణ్ ఉటేకర్ నన్ను సంప్రదించినప్పుడు సర్ప్రైజ్గా అనిపించింది. ఏమీ ఆలోచించకుండా వెంటనే ఓకే అనేశా. ఈ పాత్ర కోసం ఎన్నో రిహార్సల్స్ కూడా చేశా అంటూ రష్మిక చెప్పింది. ఛత్రపతి శివాజీ మహారాజ్ కుమారుడు సంభాజీ మహారాజ్ జీవితం ఆధారంగా ఈ సినిమా తీస్తున్నారు. ఇందులో సంభాజీ భార్య యేసుబాయిగా రష్మిక యాక్ట్ చేసింది. నిజానికి ఈ సినిమా మొదలైనప్పుడు అందరూ ఛత్రపతి శివాజీ జీవితం ఆధారంగా తెరకెక్కిస్తున్నారనుకున్నారు. కానీ ఇది ఆయన కుమారుడి కథ.